జగన్ ఆసరా పేరిట ప్రజలకు టోకరా పెడుతున్నాడని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ ముఖ్యమంత్రిపై మండిపడ్డారు. మహిళల తాలిబొట్లు తెంచుతున్న జగన్ రెడ్డి అంటూ ఆయన కడప హరి టవర్స్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇండియా టుడే సర్వే ప్రకారం ఏపీలో లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది వ్యభిచార కూపంలో చిక్కుకున్నారని, ఈ పాపం జగన్ రెడ్డిదే అని అన్నారు.
పద్నాలుగు లక్షల మంది డ్వాక్రా మహిళలకు కుదించారు. కాబట్టి ఈ రకంగా ముప్పై ఐదు లక్షల మందికి మొండి చేయి చూపించారు. మద్యం రేట్లు మూడంతలు పెంచాడు. నాణ్యత లేని మద్యం దాదాపు రెండు లక్షల విలువ గల మద్యం బాటళ్ళు అమ్మాడు. దాంతో చాలామంది ఈ నాణ్యత లేని మందు తాగి వాళ్ళ భర్తలు చనిపోతే మహిళలకు అన్యాయం చేసిన వ్యక్తి మహిళలకు ఏమాత్రం కూడా న్యాయం చేయలేదు. ఈ దినం రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళలైతే ఇండియా టుడే సర్వే ప్రకారము ఏపీలో లక్షా ముప్పై మూడు వేల నాలుగు వందల నాలుగు వందల నలభై ఏడు మంది వ్యభిచారంలో చిక్కుకున్నారని చెప్పి సర్వేలో తేలుస్తూ ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి మహిళలకు ఏం చేశాడని మేము అడుగుతున్నాం. వాళ్ళని ఏ విధంగా కాపాడాలనే ఆలోచన లేకుండా ఈ దినం సర్వేలు దేశంలో ఎక్కడా లేని విధంగా మహిళలు చిక్కుకొని ఉన్నారు అంటే ఇది ఇంతకన్నా అవమానకరం, ఘోరం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మహిళా లోకం కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపాన్ని జనానికి, ప్రజలకు తెలియాలి, ముఖ్యంగా మహిళలు కూడా తెలియజేయాలి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డిని బాయ్ బాయ్ చెప్పాల్సిన రోజు ఆసన్నమైంది. ఆయన తరిమేయాల్సిన రోజు ఆసన్నమైంది. మహిళలు ముందుకు రావాల్సిన రోజు ఆసన్నమైంది. నిన్న డ్వాక్రా మహిళలకు మన అప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు ఏ విధంగా సాయం చేశాడు, ఈ దినం వెయ్యి రూపాయలు కూడా పెంచకుండా వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పి భయపెట్టి రకరకాలైన ఇబ్బందులు పెట్టి వాళ్ళు డ్యూటీలు చేరే విధంగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి.